Hi hello, ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మీరు ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు అనేది ఈ వీడియో అనేది చూస్తే మీరు డెఫినెట్గా ఇంగ్లీష్ అనేది మాట్లాడగలరు. సో దానికి నాది గ్యారంటీ. సో ఇంగ్లీష్ మీరు నేర్చుకోవాలంటే నేను మీకు ఇచ్చే ఒక బెస్ట్ టిప్, అంటే ఎవరు చెప్పరు ఇవి టిప్పు, నేను మీకు ఇచ్చే ఒక బెస్ట్ టిప్ ఏంటంటే ప్రతిరోజు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం చేసే పనులు ఏవైతే ఉన్నావో వాటిని మనం తెలుగు నుండి ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఇంగ్లీష్ అనేది ఈజీగా మాట్లాడగలరు. ఎందుకంటే మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ పనులు అయితే చేస్తామో వాటన్నింటినీ మనం ఏం చేయాలంటే ఇంగ్లీష్లోకి మనం కన్వర్ట్ చేసుకోవాలి. సో అప్పుడు మీకు ఇంగ్లీష్ అనేది మాట్లాడటానికి చాలా అవకాశం అనేది ఉంది. సో దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు నన్ను అడగండి, నేను మీకు క్లారిఫై చేస్తాను. నేను మోస్ట్ ఆఫ్ the sentences ఈ వీడియోలో మోస్ట్ ఆఫ్ the sentences అనేవి నేను అవే పెట్టాను. మనం డైలీ రొటీన్ ప్రతిరోజు ఏమైతే చేస్తామో వాటిని ఈ వీడియోలో ఉంచాను. అందుకని ఈ వీడియో మీరు డెఫినెట్గా ఎండ్ వరకు అనేది చూడండి. సో ముందుగా మనం ఇంగ్లీష్ మాట్లాడాలంటే ఎప్పుడైనా సరే ఒక మూడు సందర్భాలు మాత్రమే మనకు ఉంటుంది. ఎలా అంటే ఈరోజు అంటే టుడే, ఈరోజు కోసం మాట్లాడతాం. రెండు, నిన్న ఎస్టర్డే, నిన్న జరిగిపోయిన పనుల కోసం మాట్లాడతాం. మూడు, రేపు టుమారో, రేపు జరగవలసిన పనుల కోసం మాట్లాడతాం. సో చాలా సింపుల్. ఈరోజు చేసే పనులేంటి, నిన్న చేసిన పనులేంటి, రేపు చేయబోయే పనులేంటి, ఈ మూడే మెయిన్ అనేది ఇంగ్లీష్కి అనేది ఈ మూడు ఈ మూడింటి మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏ సెంటెన్స్ చెప్పాలన్నా సరే నేను జరిగిపోయింది చెప్తాం, లేదా ఈరోజు జరిగేది చెప్తాం, లేదా రేపు జరగబోయేది చెప్తాం. సో ఈ మూడు విషయాల్లోనే మనం సెంటెన్స్ అనేది ఈజీగా ఫామ్ చేస్తాం. సో వీటి కోసం అనేది నేను మ్యాక్సిమం ఇవే మీకు వీడియోలో ఉంచాను. సో దయచేసి మీ వీడియో ఎండ్ వరకు చూడండి. సో మీకు అర్థమవుతుంది. మనం డైలీ చేసే రొటీన్ వర్క్స్ అనేవి నేను దీంట్లో యాడ్ చేశాను. సో వాటిని మీరు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఇంగ్లీష్ అనేది మాట్లాడగలరు. అది పెద్ద బ్రహ్మాస్త్రం ఏం కాదు. తెలుగు కంటే ఈ ఇంగ్లీషే చాలా చాలా ఈజీ. ఎందుకంటే నేను నేర్చుకున్న టిప్ ఇది. డైలీ నేను ఏదైతే చేసేవాడినో వాటిని నేను ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసుకునేవాడిని. నాకు రాకపోతే బుక్స్ అది రిఫర్ చేసుకుని నేను చూసుకునేవాడిని. సో that నాకు ఇంగ్లీష్ అనేది ఈజీగా వచ్చింది. సో దీంట్లో కొన్ని సెంటెన్సెస్ అనేది ఉన్న ఉన్నాయి, అవి మీరు చూడండి. సో ప్రస్తుతం మీకు ఇందాక చెప్పాను కదా టుడే, టుడేలో దానికి ఉన్న ఫార్ములా ఏంటంటే subject verb one object. Subject అంటే ఎవరైతే పని చేస్తారో అతన్ని సబ్జెక్ట్ అంటారు. వెర్బ్ వన్ అంటే వెర్బ్కి మూడు ఫామ్స్ ఉంటాయి, V one, V two, V three. So దీంట్లో వెర్బ్ వన్ అనేది వాడతాం. Next remaining part object. Second, నిన్న జరిగిపోయిన దానికోసం చెప్తాను చూడండి. సబ్జెక్ట్ వెర్బ్ టు ఆబ్జెక్ట్ అంటే సేమ్ సెంటెన్స్ ఏం మారలేదు, కాకపోతే దీంట్లో దాంట్లో ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే మనం వెర్బ్ టూని వాడాం, అంటే పాస్ట్ని వాడాం. Then ఫ్యూచర్ని, రేపు జరగబోయే దానికోసం చూడండి. Subject will or shall plus V one plus object. అంటే దీంట్లో కూడా సెంటెన్స్ అనేది సేమ్ ఉంది, బట్ మనం యూజ్ చేసింది ఏంటంటే Will are shall అని ఉపయోగించో, వెర్బ్ వన్ ఉపయోగించో, object same. So will and shall అనేది ఎప్పుడు ఉపయోగిస్తారంటే పర్సన్స్ అన్నిటికీ అనేది విల్ అనేది ఉపయోగిస్తాం. షెల్ అనేది ఐ వీకి షెల్ అనేది ఉపయోగిస్తాం అన్నమాట. సో will అనేది అన్ని పర్సన్స్కి ఉపయోగించవచ్చు, షెల్ మాత్రం I and వీకి షెల్ అనేది ఉపయోగించాలి. సో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం, మనకి ఈజీగా అర్థమవుతుంది. He drives bike అంటే అతను బైక్ డ్రైవ్ చేస్తాడు. ఇది మనం డైలీ చేసేదే, ప్రతి ఒక్కరు చేసేదే. He drives bike లేదా he drives a bike, తను ఒక బైక్ డ్రైవ్ చేస్తున్నాడు. So he drove a bike, అతను బైక్ డ్రైవ్ చేశాడు. అంటే ఇక్కడ చూడండి, ఇది ఈ రోజు కోసం చెప్తున్నాను. He drives a bike, అతను ఒక బైక్ డ్రైవ్ చేస్తాడు. He drove a bike, అతను బైక్ ఆల్రెడీ నడిపేశాడు, నిన్నటి కోసం జరిగిపోయింది. He will drive a bike, అతను ఒక బైక్ డ్రైవ్ చేయబోతున్నాడు అంటే రేపటి కోసం. సో ఇక్కడ చూసారు కదా సెంటెన్స్లో చాలా డిఫరెన్స్. ఈరోజు, నిన్న, రేపు, ఈ మూడే మెయిన్. ప్రధానంగా ఈ మూడింటినే మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. So she talks to her friends, తను ఆమె స్నేహితులతో మాట్లాడుతుంది. She talk to her friends, ఆమె అతని స్నేహితులతో ఆల్రెడీ మాట్లాడేసింది, అంటే నిన్న జరిగిపోయింది. She will talk to her friends, తను తన స్నేహితులతో మాట్లాడబోతుంది. అంటే ఈరోజు ఏంటి, she talks to her friends, తను తన స్నేహితులతో మాట్లాడుతుంది నిన్న. Next she talk to her friends, తను ఆల్రెడీ తన స్నేహితులతో మాట్లాడేసింది. She will talk to her friends, తను రేపు తన స్నేహితులతో మాట్లాడబోతుంది. సో చూసారు కదా డిఫరెన్స్, ఈరోజు, నిన్న, రేపు, ఈ మూడే ప్రధానంగా ఉంటుంది. సో he feels ashamed, తను చాలా సిగ్గుపడుతున్నాడు. అంటే ఏదైనా తప్పు పని చేస్తే అంటుంటాం కదా, షై వేరు అషేమ్డ్ వేరు. అషేమ్డ్ అంటే మనం ఏదైనా తప్పు చేసినప్పుడు సిగ్గుపడుతుంటాం కదా దాన్ని. He feels ashamed, తను ఏదో చిన్న తప్పు పని చేశాడు అందుకని చెప్పేసి తను చాలా అషేమ్డ్గా సిగ్గుపడుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు అని. సో he felt ashamed, తను ఆల్రెడీ సిగ్గుపడ్డాడు, అంటే తను చేసిన పనికి తను ఆల్రెడీ చాలా సిగ్గుతో ఉన్నాడు. He will feel ashamed, లేదా తను ఇప్పుడు చేసిన పనికి తన ఫ్యూచర్లో చాలా అషేమ్డ్గా ఫీల్ అవుతాడు. సో చూసారు కదా, ఈరోజు, నిన్న, రేపు, simple formula. She reads novel, తను నవల్ చదువుతుంది లేదా తను నవల్ చదువుతుంది. So she read a novel అంటే రెడ్ అంటే వి టూ కూడా దానికి రెడ్ అనేది చదువుతారు. సో తను ఆల్రెడీ నవల చదివేసింది. She will read a novel, so తను అనేది నవల నవల చదవబోతుంది. సో దీంట్లో చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి ఉంటుంది తెలుగులోని, వాటిని మీరు పెద్దగా పట్టించుకోకుండా నేను ఏదైతే ప్రొనౌన్స్ చేస్తున్నానో ఆ వాయిస్ ఓవర్ని మీరు క్లియర్గా వింటే మీకు అర్థమవుతుంది. సో ఎందుకంటే తెలుగు నుంచి ఇంగ్లీష్ నుండి తెలుగు ట్రాన్స్లేషన్ అనేది ఎగ్జాక్ట్గా రాదు. సో then చూడండి, they play cricket, వాళ్ళు క్రికెట్ ఆడతారు. They played cricket, వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ క్రికెట్ ఆడేశారు. సో they play cricket అంటే ఈరోజు వాళ్ళు క్రికెట్ ఆడతారు. They played cricket, నిన్న వాళ్ళు ఆల్రెడీ క్రికెట్ ఆడేశారు. They will play cricket, వాళ్ళు రేపు క్రికెట్ ఆడబోతున్నారు. సో అర్థమైంది కదా. అలాగే I eat biryani, నేను బిర్యానీ తింటాను. I ate biryani, నేను ఆల్రెడీ బిర్యానీ తినేసాను. I will eat biryani, నేను ఫ్యూచర్లో బిర్యానీ తినబోతున్నాను, అంటే రేపు. సో అలా. We celebrate a party, మేము ఒక పార్టీ అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. We celebrated a party, మేము ఆల్రెడీ పార్టీ సెలబ్రేట్ చేసుకున్నాము, అంటే ఎప్పుడు? నిన్న. We will celebrate a party అంటే మేము ఫ్యూచర్లో ఒక పార్టీ సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. అంటే చూడండి, ఈరోజు జరిగేది ఈరోజు జరిగేది నిన్న జరిగిపోయింది, రేపు జరగబోయేది. సో ఇవే main. So he forgives me, అతను నన్ను క్షమిస్తాడు. He forgave me, అతను నన్ను క్షమించేశాడు. He will forgive me, అతను నన్ను క్షమించబోతాడు. అంటే నేను చేసిన తప్పుకి ఏదో మనం మిస్టేక్ చేస్తాం, సో దానికోసం ఈ సెంటెన్స్ మాట. సో చూడండి, she becomes a teacher, తను టీచర్ అవ్వాలని అనుకుంటుంది. She became a teacher, తను టీచర్ అయిపోయింది. She will become a teacher, తను టీచర్ కాబోతుంది. సో ఇలాగే మనం అంటాం కదా, నేను ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను, నేను సో అండ్ సో అవ్వాలనుకుంటున్నాను, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను. సో ఇదే మనం రోజు మాట్లాడే పదాలనే నేను దీంట్లో ఇంక్లూడ్ చేశాను. I show my wardrobe. Wardrobe అంటే మనం హౌస్లో ఉంటుంది కదా, పెద్ద కబోర్డ్ టైప్ ఉండి దాంట్లో మనం డ్రెస్సెస్ అన్ని స్టోర్ చేసుకుంటాం, దాన్ని వార్డ్రోబ్ అంటారు. So I show my wardrobe, నేను నా వార్డ్రోబ్ చూపిస్తాను. మన ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి వచ్చారంటే మనం ఏంటో I show my wardrobe, నేను నా వార్డ్రోబ్ చూపిస్తాను. So I showed my wardrobe, నేను ఆల్రెడీ నా వార్డ్రోబ్ చూపించేశాను. I will show my wardrobe, నేను నా వార్డ్రోబ్ చూపించబోతున్నాను. సో ఈ విధంగా చెప్తారు. He brings vegetables, అతను కూరగాయలు తెస్తాడు ఈరోజు. He brought vegetables, అతను ఆల్రెడీ కూరగాయలు తెచ్చేశాడు. He will bring vegetables, అతను కూరగాయలు తేబోతున్నాడు. అంటే ఈరోజు, నిన్న అండ్ రేపు. సో అలాగే I I fight with my brother, నేను నా బ్రదర్తో నేను ఫైట్ చేస్తాను. అంటే గొడవ పడుతుంటాం కదా మన ఇంట్లోనే. I fought with my brother, నేను నా బ్రదర్తో ఆల్రెడీ పోట్లాడేశాను. I will fight with my brother, నేను నా బ్రదర్తో ఫైట్ చేస్తాను. సో అలా అంటాం కదా, మన ఇంట్లో అన్న తమ్ములకి గొడవలు అవుతుంటాయి కదా, వాటిని దీంట్లో ఇంక్లూడ్ చేశాను అనమాట. సో అలాగే he gives advice to me, అతను నాకు అడ్వైస్ అంటే సలహా ఇస్తాడు. He gave advice to me, already అతను నాకు సలహా ఇచ్చేశాడు. He will give advice to me, అతను నాకు సలహా ఇవ్వబోతున్నాడు. చాలా సింపుల్. ఈరోజు, నిన్న, రేపు, ఈ మూడే గుర్తుపెట్టుకోండి. సో మీరు ఇంగ్లీష్ అనేది మాట్లాడగలరు. I find the phone అంటే నేను ఫోన్ని కనిపెడతాను. మన ఫోన్ మిస్ అయిపోయిందంటే I find the phone అంటాం, మరి నేను నా ఫోన్ని కనిపెడుతున్నానని. I found the phone, నేను నా ఫోన్ని కనిపెట్టేసాను ఎక్కడుందో. I will find the phone, నేను నా ఫోన్ని ఎక్కడుందో కనుగొంటాను. సో ఇలా చెప్తాం. We buy a car, మేము ఒక కార్ అనేది కొంటాము. So we bought a car, మేము ఆల్రెడీ ఒక కార్ అనేది కొనేసాము.
We will buy a car. మేము త్వరలో ఒక కార్ అనేది కొనబోతున్నాము. చూసారు కదా డిఫరెన్స్? మేము ఈరోజు కోసం చెప్తున్నాం, మేము ఒక కార్ కొంటాము. Second, we bought a car. మేము ఆల్రెడీ ఒక కార్ కొనేసాము. Third, we will buy a car. మేము కార్ అనేది కొనబోతున్నాము. సో ఇలా చెప్తారన్నమాట. సో ఈ మూడు సెంటెన్సెస్ అనేది మీకు తెలిస్తే ఇంగ్లీష్ అనేది మాట్లాడగలరు. I learn English. నేను ఇంగ్లీష్ అనేది నేర్చుకుంటాను. I learn English. నేను ఆల్రెడీ ఇంగ్లీష్ నేర్చేసుకున్నాను. I will learn English. నేను ఇంగ్లీష్ అనేది నేర్చుకోబోతున్నాను. సో చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. నేను ఇంగ్లీష్ నేర్చుకుంటాను, నేర్చేసుకున్నాను, నేర్చుకోబోతున్నాను. అంటే ఈరోజు, నిన్న, రేపు ఈ విధంగా ఉంటుంది. Then I draw this picture. నేను ఈ పిక్చర్ని నేను డ్రా చేస్తున్నాను, ఈ పిక్చర్ని చిత్రపటాన్ని గీస్తున్నాను. మరీ అంత తెలుగులో చెప్పాలంటే నేను ఒక ఫోటోని గీస్తానని చెప్పేసి అంటాం కదా, మనకున్న టాలెంట్. సో అట్లా I draw this picture, నేను ఈ పిక్చర్ని గీస్తాను. I drew this picture, నేను ఆల్రెడీ ఈ పిక్చర్ని గీసేశాను. I will draw the this picture, నేను ఈ పిక్చర్ని గీయబోతున్నాను. సో అలా. I drink water every day. నేను రోజు నీళ్లు తాగుతాను. I drank water. నేను ఆల్రెడీ నీళ్లు తాగేశాను. I will drink water. నేను నీళ్ళు నీళ్లు తాగబోతున్నాను. సో ఎవ్రీడే అనేది ఎందుకు తీసేసానంటే ఈ ఎవ్రీడే, రెగ్యులర్లీ ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని సింపుల్ ప్రజెంట్ టెన్స్లో అంటే ప్రస్తుతం ఉపయోగిస్తారు, కానీ జరిగిపోయినప్పుడు కానీ ఫ్యూచర్లో కానీ వీటిని జనరల్గా ఉపయోగించరు. వీటిని సింపుల్ ప్రజెంట్ టెన్స్ కీవర్డ్స్ అంటారు. సో ఇక్కడ చూడండి, I wake up five o'clock. నేను ఉదయం ఐదు గంటలకి మేల్కొంటాను. I woke up five o'clock. నేను ఆల్రెడీ ఐదు గంటలకి మేల్కొన్నాను. I will wake up five o'clock. నేను ఐదు గంటలకి మేల్కోబోతున్నాను. సో మనకి రేపు పార్టీ ఉంది, మా ఫ్రెండ్ మన ఫ్రెండ్స్తో ఏం చెప్తాం? I will wake up five o'clock. నేను రేపు మార్నింగ్ ఐదు గంటలకు లేస్తాను. So I woke up five o'clock. మీరు ఆల్రెడీ ఐదింటికి లేసారు. ఫ్రెండ్స్తో ఏం చెప్తారు? నేను ఆల్రెడీ ఫైవ్ ఓ క్లాక్ లేచాను ఈరోజు లేదా నిన్న, ఆ విధంగా చెప్తారు. అంటే ఏం లేదు, ఈరోజు, రేపు అండ్ నిన్న, ఈ మూడే important. He hides my wallet. అంటే హైడ్ అంటే మనం మన ఫ్రెండ్స్ థింగ్స్ అవి దాస్తుంటాం కదా. He hides my wallet. అతను నా పర్స్ అనేది దాస్తాడు. He hid my wallet. అతను నా పర్స్ ఆల్రెడీ దాచేశాడు ఎక్కడో. He will hide my wallet. అతను నా పర్స్ దాయబోతున్నాడు. సో అలాగే I meet my friend. మనం ప్రతిరోజు చేసేదే, మనం మన ఫ్రెండ్స్ని ప్రతిరోజు కలుస్తుంటాం. I meet my friend. నేను నా ఫ్రెండ్ని కలుస్తాను. I met my friend. నేను ఆల్రెడీ నా ఫ్రెండ్ని కలిశాను నిన్న. I will meet my friend. నేను నా ఫ్రెండ్ని కలవబోతున్నాను అంటే రేపు. ఇలా అంటే నేను ఈరోజు కలుస్తాను, కలిసేసాను నిన్న, రేపు కలవబోతున్నాను, ఈ విధంగా చెప్తాం. సో he misleads మీ. అతను నన్ను తప్పుదోవ పట్టిస్తున్నాడు. మిస్లీడ్ అంటే తప్పుదోవ పట్టిస్తాం. He misleads మీ. అతను నన్ను తప్పుదోవ పట్టిస్తున్నాడు. He misled me. అతను ఆల్రెడీ నన్ను తప్పుదోవ పట్టించేశాడు. He will mislead me. అతను నన్ను తప్పుదోవ పట్టించబోతున్నాడు. So I walk five kilometers. నేను ఐదు కిలోమీటర్లు నడుస్తాను. I walked five kilometers.
నేను ఆల్రెడీ ఐదు కిలోమీటర్లు నడిచేశాను. I will walk five kilometers. నేను ఐదు కిలోమీటర్స్ నడవబోతున్నాను. సో ఇదా ఇలా చెప్తాం. I seek your help. Seek అంటే కోరటం, హెల్ప్ అంటే సహాయం కదా. I seek your help, నేను నీ సహాయం కోరుచున్నాను. I sought your help, నేను ఆల్రెడీ నీ సహాయం కోరాను. I will seek your help, నేను నీ సహాయం కోరబోతున్నాను అంటే ఫ్యూచర్లో. సో అలాగే I sell my phone, నేను నా ఫోన్ అమ్మేస్తాను. I sold my phone, నేను ఆల్రెడీ నా ఫోన్ అమ్మేశాను. I will sell my phone, నేను నా ఫోన్ అమ్మబోతున్నాను. సో అలా ఈరోజు, నిన్న, రేపు. Then I pay the bill, నేను బిల్ అనేది పే చేస్తాను. మన ఫ్రెండ్స్తో రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అంటుంటాం కదా, I pay the bill, నేను బిల్ పే చేస్తాను. I paid the bill, నేను ఆల్రెడీ బిల్ పే చేసేసాను. I will pay the bill, నేను బిల్ పే చేయబోతున్నాను. సో డిఫరెన్స్ చూసారు కదా, ఇప్పుడు చేస్తాను, ఆల్రెడీ చేసేసాను, చేయబోతున్నాను, ఈ మూడే ఉంటుంది. I watch movies, నేను మూవీస్ చూస్తాను. I watched movies, నేను ఆల్రెడీ మూవీస్ చూసేసాను. I will watch movies, నేను మూవీస్ అనేది చూడబోతున్నాను. I drink milk everyday, నేను ప్రతిరోజు పాలు తాగుతాను. I drank milk, నేను పాలు తాగేశాను. I will drink milk, నేను పాలు తాగబోతున్నాను. ఎవ్రీడే అనేది ఎందుకు తీసానంటే ఎవ్రీడే సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే వాడతారు, అవి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో కీవర్డ్స్. బట్ జరిగిపోయిన దానికోసం మనం చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఆల్రెడీ తాగేశాను అని చెప్పేసి. సో అలా I drink milk everyday అంటే నేను ప్రతిరోజు పాలు తాగుతాను. I drank milk అంటే నేను ఆల్రెడీ పాలు తాగేశాను. I will drink milk, నేను పాలు తాగబోతున్నాను అని చెప్పేసి. So then I hang out with my friends, నేను నా ఫ్రెండ్స్తో హ్యాంగ్ అవుట్. హ్యాంగ్ అవుట్ అంటే జనరల్గా చిల్ అవుతున్నాను, నా ఫ్రెండ్స్ని సమావేశం అవుతున్నాను అని చెప్పేసి అంటారు కదా, అలా చెప్తాం. So I hung out with my friends, నేను ఆల్రెడీ నా ఫ్రెండ్స్తో సమావేశం అయ్యాను. I will hang out with my friends, నేను నా స్నేహితులతో సమావేశం కాబోతున్నాను. సో అలాగే I take coffee twice a day, నేను రోజుకి రెండు సార్లు కాఫీ తాగుతాను. ప్రతి ఒక్కరికి ఉండి అలవాటే ఇది. I take coffee twice a day, నేను రెండు సార్లు కాఫీ తాగుతాను రోజుకి. I took coffee twice, so నేను రెండు సార్లు కాఫీ అనేది ఆల్రెడీ తాగేశాను. I will take coffee twice a day, నేను రోజుకి రెండు సార్లు కాఫీ తాగబోతున్నాను. సో అలా I exercise five o'clock every day, నేను ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకి ఎక్సర్సైజ్ చేస్తాను. I exercised at five o'clock, నేను ఐదు గంటలకు ఆల్రెడీ ఎక్సర్సైజ్ చేసేసాను, వ్యాయామం. I will exercise at five o'clock, నేను ఫైవ్ ఓ క్లాక్కి ఎక్సర్సైజ్ చేయబోతున్నాను. He attends meetings regularly, అతను తరచూ మీటింగ్స్కి అటెండ్ అవుతూ ఉంటాడు. He attended meetings, అతను ఆల్రెడీ మీటింగ్స్కి అటెండ్ అయిపోయాడు. He will attend meetings, అతను మీటింగ్స్కి అటెండ్ కాబోతున్నాడు. సో ఇలా చెప్తాం ఈరోజు, నిన్న, రేపు.
సో తర్వాత చూద్దాం. I order the food online. నేను ఫుడ్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాను. I order the food online. నేను ఆల్రెడీ ఫుడ్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ చేసేసాను. I will order the food online. నేను ఫుడ్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ చేయబోతున్నాను. సో అలాగే I appreciate him. నేను అతన్ని అభినందిస్తాను. I appreciated him. నేను ఆల్రెడీ అతన్ని అభినందించేశాను. I will appreciate him. నేను అతన్ని అభినందించబోతున్నాను. సో ఈ మూడు మాట important. So he refuses to take the gift. అతను బహుమతి తీసుకోవడానికి నిరాకరించాడు. అతను మనం ఏదో గిఫ్ట్ ఇచ్చాం, బట్ అతను తిరస్కరించాడు, నాకు వద్దని చెప్పేసి అన్నాడు. సో అలాగే he refused to take the gift. అతను రెఫ్యూజ్ చేశాడు, నాకు వద్దని చెప్పేసి రెఫ్యూజ్ చేశాడు. సో అలాగే he will refuse the he will refuse to take the gift. అతను నేను ఇచ్చే గిఫ్ట్ని తీసుకోవడానికి నిరాకరిస్తాడు, ఫ్యూచర్లో చెప్తున్నాను. అలాగే he he receives an offer letter. అతను ఒక ఆఫర్ లెటర్ అనేది రిసీవ్ చేసుకుంటాడు. He received an offer letter. అతను ఆల్రెడీ ఆఫర్ లెటర్ రిసీవ్ చేసేసుకున్నాడు. He will receive an offer letter. అతను ఒక ఆఫర్ లెటర్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నాడు. ఆఫర్ లెటర్ ఏంటంటే జాబ్లో జాయిన్ అవ్వడానికి ఆఫర్ లెటర్ ఇస్తాం కదా, దాన్ని ఆఫర్ లెటర్ అంటారు. సో అలాగే she buys more gold. తను చాలా ఎక్కువ గోల్డ్ అనేది కొంటుంది. She bought more gold. తను చాలా ఎక్కువ గోల్డ్ ఆల్రెడీ కొనేసింది. She will buy more gold. తను చాలా ఎక్కువ గోల్డ్ అనేది కొనబోతుంది ఫ్యూచర్లో. అలాగే they invite me for the party. వాళ్ళు నన్ను పార్టీకి ఆహ్వానిస్తారు. They invited me for the party. వాళ్ళు ఆల్రెడీ నన్ను పార్టీకి ఆహ్వానించేశారు. They will invite me for the party. వాళ్ళు నన్ను పార్టీకి ఆహ్వానించబోతున్నారు. సో ఈరోజు, నిన్న, రేపటి కోసం చెప్తున్నాం. He opens a restaurant. అతను ఒక రెస్టారెంట్ అనేది ఓపెన్ చేస్తాడు. He opened a restaurant. అతను ఆల్రెడీ ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసేసాడు. He will open a restaurant. అతను ఒక రెస్టారెంట్ ఓపెన్ చేయబోతున్నాడు. సో అలాగే we lose the match. మేము మ్యాచ్లో ఓడిపోతాం. We lost the match. మేము ఆల్రెడీ మ్యాచ్లో ఓడిపోయాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్రికెట్లో మనం ఓడిపోతుంటాం కదా, will lose the match అంటే మేము మ్యాచ్లో ఓడిపోబోతున్నాం, ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేసి చెప్పడం అన్నమాట. సో ఇలా ఈ విధంగా ఈరోజు చేసేది, నిన్న చేసింది, రేపు చేయబోతుంది. ఈ మూడు ఈ మూడు రోజులు చాలా ఇంపార్టెంట్. సో వీటినే ఉపయోగించి మనం ఇంగ్లీష్ అనేది చాలా సులువుగా మాట్లాడవచ్చు. నేను మీకు ఆల్రెడీ ఒక బెస్ట్ టిప్ అనేది ఇచ్చాను కదా. మీరు డైలీ మార్నింగ్ లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే వరకు ఏ పనులైతే చేస్తారో వాటన్నిటినీ మీరు ఇంగ్లీష్లో రాసుకోండి, లేదా జస్ట్ మీ మైండ్లో థింక్ చేసుకోండి. మేము మనం తెలుగులో మాట్లాడతాం కదా, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అని చెప్పేసి థింక్ చేసుకుంటే ఇంగ్లీష్ అనేది మీరు చాలా ఈజీగా మాట్లాడగలరు. సో ఇన్ అడిషన్ that మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. Okay, thank you, thank you very much.
Please do subscribe and like and comment. మీరు ఈ వీడియో మీకు నచ్చిందనుకో డెఫినెట్గా కామెంట్ చేయండి, బాగుందనో బాగాలేదనో. సో that నాకు అర్థమవుతుంది, ఓకే ఈ వీడియో నచ్చింది లేదా ఇంకా ఎట్- ఎలాంటి వీడియోలు చేయాలని చెప్పేసి. సో డెఫినెట్గా లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో that నాకు అర్థమవుతుంది, ఓకే వీళ్ళకి ఈ వీడియో నచ్చింది, సో ఇట్లాంటి వీడియోలు ఇంకా చేయాలి అని చెప్పేసి. Okay, thank you very much.